రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రజా ఉద్యమం నిరసన ర్యాలీని నిర్వహించనున్న నేపథ్యంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని M L C Isaq Basha, municipal chairperson Mabunisa, Y C P state executive member P P Nagireddy పిలుపునిచ్చారు. ఈ మేరకు నేడు స్థానిక కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నేతృత్వంలో నేడు ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరణ చేశారు.
ఈ సందర్భంగా M L C Isaq Basha, municipal chairperson, Y C P state executive member P P Nagireddy మరియు వైసీపీ నేతలు మాట్లాడుతూ ప్రధానంగా విద్య, వైద్యానికి కూటమి ప్రభుత్వం తూట్లు పొడిచారని, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ప్రజా ఉద్యమం నిరసన ర్యాలీని నిర్వహించనున్న నేపథ్యంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం కేవలం దాచుకో దోచుకో అన్న ఆలోచన తప్ప ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం కొంతైనా లేదని విమర్శించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైద్య విద్యను పేద మధ్యతరగతి విద్యార్థులకు చేరువ చేసేందుకు రాష్ట్రంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తే వాటిని అమలు కాకుండా అడ్డుకుంటూ పీపీపీ విధానానికి తెరలేపడం దుర్మార్గమైన చర్యలని విమర్శించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నామని తెలియజేసేందుకు కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రారంభించామని తెలిపారు. కోటి సంతకాల సేకరణ లేఖలను రాష్ట్ర గవర్నర్కు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో అందజేసి మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన వెనక్కి తీసుకోవాలని కోరడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ సాయినాథ్ రెడ్డి, నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, రాష్ట్ర మహిళా విభాగం జనరల్ సెక్రటరీ డాక్టర్ శశికళారెడ్డి, జిల్లా మేధావుల సంఘం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, క్రిస్టియన్ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు కారు రవికుమార్, నంద్యాల జిల్లా వైసీపీ సెక్రటరీ దేవనగర్ బాషా, నంద్యాల జిల్లా మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు టైలర్ శివ, నంద్యాల జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు రామసుబ్బయ్య, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు టివి రమణ, జిల్లా Y C P secretary Hari, councillors Krishnamohan, Mesa Chandrasekhar, Chandrasekhar Reddy, Kalam Basha, చింపింగ్ బాషిద్, cooption సభ్యులు సలాముల్లా, వైసీపీ నాయకులు లక్ష్మీనారాయణ, కిరణ్, మునయ్య, సాయిరాం రెడ్డి, జాకిర్ హుసేన్, రహంతుల్లా, ఎద్దురవి, జిల్లా సెక్రటరీ అశోక్ రెడ్డి, పార్థుడు, పైలట్ కుమ్మరి రాముడు, శంకర్ నాయక్, సితారా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఎవరికైనా సరే ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం. ఆ రెండు విధానాలను తూట్లు పొడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కేవలం దాచుకో దోచుకో అంతే, వేరే ఆలోచన విధానం లేకుండా ప్రతిదాన్ని ప్రైవేటీకరణ చేయడం, వాళ్ళ జోబులు వాళ్ళ కడుపులు నింపుకోవడం తప్ప వేరే ప్రజలకు మంచి చేసిన దాఖలాలు ఎప్పటికీ లేవు. మా జగనన్న నిష్పక్షపాతంగా పేదలకు మంచి చేసే ఉద్దేశంతో ఎన్నో పథకాలు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ప్రజలకు ఎంతో అవసరమైనటువంటి వైద్యాన్ని ప్రైవేటు వాళ్లకు ధారాదత్తం చేయడము ఎంతవరకు సమంజసం? పీపీపీ మోడ్లో ఉన్న జగనన్న మొదలుపెట్టినట్టు పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఎంతో దుర్మార్గమైన చర్య. ఇందుకు వ్యతిరేకంగా జగనన్న ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేయడం జరుగుతుంది. అందులో నంద్యాల ప్రజలందరినీ స్వచ్ఛందంగా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే కోటి సంతకాల సేకరణ, గవర్నరుపై కలవడము, గవర్నర్కు ఈ కష్టాలు గవర్నర్కు తెలపడం అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రాం జగనన్న గారు చేయడం జరిగింది. ప్రతి వ్యక్తికి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విషయాలు అన్నీ ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల అందరము వైఎస్ఆర్సీపీ సామాజిక మందరి అందరికీ తెలుపుతుందని చెప్పి చెప్పుకుంటూ మరొకసారి నేను అందరికీ విన్నవించుకునేది ఏమంటే ఇరవై ఎనిమిదవ తేదీ జరుగుతున్నటువంటి ఈ ధర్నాను విజయవంతం చేయవలసిందిగా కోరుతాను. నమస్కారం.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మన మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్రకిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత కొన్ని రోజులుగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఎన్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉద్యమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన భారీ ఎత్తున ప్రజా ఉద్యమం పేరుతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానికి లో భాగంగానే ఈరోజు పోస్టర్ లాంచింగ్ కానీ చేయడం జరిగింది. ప్రజలందరూ ఏదైతే జగనన్న వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యకి వైద్యానికి పెద్దపీట వేస్తూ గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మెడికల్ కాలేజు మనకు తీసుకురావడం జరిగింది. దీనివల్ల పిల్లల భవిష్యత్తే కాకుండా మనకు medical hospital, super speciality hospital అందుబాటులోకి వస్తూ ప్రజలందరికీ మేలు జరిగే కార్యక్రమం మన జగనన్న చేస్తే కాక జగనన్న చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం మాయమాటలు మనందరికీ తెలుసు, వాళ్ళందరికీ అనుభవం, మాయమాటలు చెప్పి ప్రజల్ని మగ్గపరిచే కార్యక్రమం ఎప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేసి మన ప్రజలతో ఆటలు ఆడుకునేలా చేయాలని చూస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉద్యమించడం జరిగింది. అందరూ ప్రజలందరూ దీంట్లో భాగస్వామి కావాలని, అలాగే కోటి సంతకాల సేకరణ కానీ చేస్తూ ఏదంటే ప్రైవేటీకరణకి ఫుల్ స్టాప్ పెట్టాలి, అందరి మద్దతు కావాలని చెప్పి సంతకాలు సేకరించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేసి మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తుని కాపాడుకోవాల్సిందిగా, మీరందరూ స్వచ్ఛందంగా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో మరి ఆరోగ్యపరంగా అదేవిధంగా వైద్య విద్యాపరంగా ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. మిగతా పన్నెండు కాలేజీలు కూడా మరి నిర్మాణంలో ఉన్న సందర్భంగా మరి ప్రస్తుత గవర్నమెంటు మరి పీపీపీ విధానంలో మరి ప్రైవేటైజేషన్ చేసేదానికి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రైవేట్ పరం చేయకూడదు, ఈ పేదలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో వైద్య కళాశాలలు కానీ హాస్పిటల్స్ కానీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే మరి ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఇంతకు ముందు కూడా మరి రిప్రజెంటేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ర్యాలీగా పోయేదానికి ప్రజా ఉద్యమం పేరుతో మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ దీనికి మద్దతు ఇచ్చి ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు ఇరవై ఎనిమిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపడానికి, ప్రజలను అప్రమత్తం చేయడానికి మా నాయకుడు రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజలకు తెలియజేయడం కోసం ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ అనేటువంటిది ఇక్కడ జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు అన్నిటికంటే ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి అసత్య ప్రచారం ఏమిటంటే, కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, మీ పిల్లలకు ఇవ్వాల్సినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ మీకు అలాగే వస్తున్నాయి కదా, మీకేంటి నష్టం అని చెప్పేసి ఈరోజు ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ప్రజలారా, మనం గుర్తించాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళైనటువంటి ప్రజలు ఈ మెడికల్ కాలేజ్ అనేటువంటిది కేవలము మన పిల్లల యొక్క ఫ్రీ సీట్స్ కోసం కాదు, ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే అక్కడ ఒక హాస్పిటల్ కూడా ఉంటుంది. ఆ హాస్పిటల్ ఉంది అంటే దాంట్లో దాదాపుగా రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు పడకలు ఉన్నటువంటి మనకు సౌకర్యం అనేటువంటిది ఏర్పాటు అవుతుంది. అక్కడ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఒక సూపర్ స్పెషాలిటీ లెవెల్లో ఒక హాస్పిటల్ అనేటువంటిది పూర్తి స్థాయిలో మనకు అందుబాటులోకి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ లేనటువంటి, ఆరోగ్యశ్రీ ఫెసిలిటీ లేనటువంటి మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ సౌకర్యాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాలను మనం పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని కేవలము ఒక వైద్య విద్య గురించే కాకుండా మనకు జరిగేటువంటి వైద్య సహాయాన్ని కూడా మనము కోల్పోతున్నామనేటువంటి విషయాన్ని గుర్తించి దీన్ని మనం పూర్తి స్థాయిలో వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది.